హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు మన వీడియో వచ్చేసి chicken fry చాలా రుచిగా ముక్క సాఫ్ట్గా ఉండేలాగా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేయగలిగే chicken fry ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూద్దామండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక అనాస పువ్వు, ఐదు మిరియాల గింజలు, అలాగే ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయల్ని దీంట్లో వేసుకోవాలి. ఇవి కాస్త వేగాలండి, మరి ఎక్కువ వేయించుకోమాకండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పుదీనా వేసుకుందాం. ఇది కూడా ఒక్కసారి కలుపుకుందాం. ఇలాగా మనకి ఇవి లైట్గా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి పసుపును వేసుకుందాం. చూసి తగినంత పసుపును వేసుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే మనం చికెన్ని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగినట్టయితే మనకు నీసు వాసన లేకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఒక రెండు టమాటాలని సన్నగా కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. మనం ఈ టమాటాలు కూడా ఇలా ఆయిల్లోనే వేసి బాగా మగ్గించుకోవాలి. మనకి ఫ్రైలో టమాటా వేసుకున్నట్టయితే మనకు ఆ ముక్క అనేది సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాం. మనం చికెన్ని ఎంత శుభ్రంగా కడిగినా కూడా ఒక్కొక్కసారి నీసు వాసన వస్తుంది కదా, అలాంటప్పుడు కాస్త సాల్ట్ వేసి మనం ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నట్టయితే మనకు ఆ నీసు వాసన లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ చికెన్ మొత్తం దీంట్లో వేసిన తర్వాత మనం దానికి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఎక్కువ వేయమాకండి, సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఇది ఫ్రై కదా, మనకు ఉడికేసరికి దగ్గరకు అవుతుంది. మనం కర్రీ లాగా చేసుకున్నట్టయితే కాస్త ఎక్కువ వేసుకున్నా ఏం కాదు. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు చికెన్ ముక్కలు బాగా కలిసేలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మంట మీడియంలో పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి కలుపుకుందాము. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టకుండానే మనం బాగా ఉడికించుకోవాలండి. మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. మనం కలుపుకునేటప్పుడు మరి ఎక్కువగా కలిపేశారంటే ముక్కలు అనేటివి చిదిరిపోతాయి. అలా కాకుండా చూసుకుంటూ మెల్లగా కలుపుకోవాలి. మనకి నీరంతా ఎగిరిపోయి దగ్గరకు అయ్యేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే దీంట్లోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనకి ఫ్రైలో పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకొని రైస్లో తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మంట మీడియంలో పెట్టి ఇలా బాగా దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకొని ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాము. ఒక రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు చూసుకొని ఘాటుకు తగ్గట్టుగా తీసుకోండి కారము. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం ఇలా బాగా కలిపేసుకొని మనకి నీరు కూడా బాగా ఇనికిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మరొక్క నిమిషం బాగా వేయించుకొని అప్పుడు మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక నిమిషం తర్వాత నేను మసాలాలు వేసుకుంటున్నాను.
ఒకటిన్నర స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నానండి. అలాగే కొబ్బరి పొడి ఒక స్పూను, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా ఇవి రెండు కలిపి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మీరు స్పైసీ ఎక్కువగా కావాలి అనుకుంటే గరం మసాలా ఎక్కువ వేసుకోండి, లేదు నార్మల్గానే కావాలి అనుకుంటే తక్కువ వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, ఇది కూడా వేసాక ఒక్కసారి మెల్లగా కలుపుకోవాలి. మనం ముందు టమాటాలు అలాగే నీరులో బాగా ఉడికింది కాబట్టి మనకు ముక్క అనేది తొందరగా చిదిరిపోతుంది. అలా కాకుండా మెల్లగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకు ఆ నీరు కూడా బాగా ఎగిరిపోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలాగే ఇలా ఒక్క నిమిషం బాగా వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఒక నాలుగైదు రెబ్బలు కరివేపాకు వేసుకోండి. అలాగే కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. మనం లాస్ట్లో కరివేపాకు వేసుకుంటే ఆ fry కానీ కర్రీ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి కరివేపాకు వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టకుండానే వేయించుకోవాలండి. మనకి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేయించుకుంటే మనకు ఆ ముక్క అనేది సాఫ్ట్గా రుచిగా చాలా బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. రుచికరమైన chicken fry రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, రుచి మాత్రం చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ ఎప్పుడైనా chicken fry చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్ ప్రాసెస్లో చేసుకొని తిని చూడండి. ఇంట్లో ఎప్పుడైనా chicken fry చేయమన్నప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఇలా చేసిన చికెన్ ఫ్రైని మనం రైస్లోకైనా తినచ్చు, లేదా రోటీ, చపాతీ దేంట్లో తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. ఈ చికెన్ ఫ్రైని రైస్లో కంటే కూడా వట్టి ముక్కలే తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.